This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number sixty. అసలే మహర్షి మీద కోపంగా ఉన్న అవంతి ఆ కాల్ చూసి ఇంకా కోపం తెచ్చుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అవంతి గారు, ఏమైంది? గౌతమ్కి పేటెంట్ రైట్స్ గురించి చెప్పారా అని అడుగుతాడు కంగారు పడుతూ. అసలు మీరెందుకు నా జీవితంలోకి వచ్చారు? ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నారు? మీ కారణంగా నా ప్రాణ స్నేహితుడికి ద్రోహం చేశాను. ఇవాళ నా స్నేహితుడి ముందు తల దించుకొని ఉన్నానంటే దానికి కారణం మీరే అంటూ కన్నీళ్ళు పెడుతుంటుంది. అవంతి ఆవేశంలో ఉందని మహర్షికి అర్థమై ఇంకా కంగారు పడుతూ, ఏమైంది అవంతి గారు? గౌతమ్ మిమ్మల్ని ఏమైనా అన్నాడా అని అడుగుతాడు. గౌతమ్ నన్ను ఏదైనా అనుంటే నేను ఇంతగా బాధపడకపోయేదాన్ని. కానీ గౌతమ్ నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అదే బాధగా ఉంది. ఇంత మంచి స్నేహితుడికి నేను అన్యాయం చేసినందుకు నాకు నేనే కుమిలిపోతున్నాను. ఇంకా మీ వల్ల నేను ఎలాంటి బాధలు ఇబ్బందులు అనుభవించాల్సి వస్తుందేమోనని భయంగా ఉంది. అసలు మీరంటూ నాకు కనిపించి ఉండకపోతే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు అంటూ ఏడుస్తుంటుంది. తను అలా ఏడుస్తుంటే మహర్షి హృదయం తరుక్కుపోతూ, నా వల్ల ఇక మీదట మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటాను అవంతి గారు, ప్లీజ్ ఏడవకండి అంటాడు. I hate you, I hate you Maharshi గారు అంటూ ఫోన్ పెట్టేసి ఏడుస్తుంటుంది. అవంతి హేట్ చేస్తూ మాట్లాడేసరికి మహర్షి కళ్ళలో కూడా కన్నీళ్ళు తిరుగుతూ, but I love you Avanthi అని అనుకుంటాడు. క్యాబిన్లో ఉన్న గౌతమ్ మహర్షి మీద రగిలిపోతూ, నా స్నేహితురాల్ని అడ్డు పెట్టుకొని ఇంతగా తెగిస్తావని అస్సలు అనుకోలేదు మహర్షి. ఇలా చేస్తావని అనుకుని ఉంటే అవంతి విషయంలో జాగ్రత్తగా ఉండేవాణ్ణి. నా స్నేహితురాల్ని బాధపెట్టి నా దృష్టిలో నువ్వు ఇంకా దుర్మార్గుడివి అయిపోయావు అంటూ ఇంకా ద్వేషాన్ని పెంచుకుంటాడు. నైట్ అవంతి వంట చేస్తుండగా మహర్షి తన పక్కనే ఉండి తనకు సహాయం చేస్తున్నట్టుగా అనిపిస్తుంటుంది. అవంతి కాస్త చిరాగ్గా తల పట్టుకొని, మహర్షి గారి ఆలోచనలకు ఎంత దూరంగా ఉందామన్నా ఉండలేకపోతున్నాను. అలాంటి వ్యక్తిని నా మైండ్లో నుంచి, నా మనసులో నుంచి తీసేయాలి అని అనుకొని కోపంగా స్టవ్ ఆఫ్ చేసి వచ్చి మంచం మీద కూర్చుంటుంది. అక్కడ కూడా మహర్షి తన పక్కన కూర్చొని మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంటుంది. ఇలా వద్దు వద్దు అనుకుంటూనే అవంతి మహర్షి గురించి ఆలోచిస్తూ డిస్టర్బ్ అవుతుంటుంది. ఇంట్లో ఉన్న మహర్షి పరిస్థితి కూడా అంతే. రూమ్లో అవంతితో తనకున్న జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకొని డ్రింక్ చేస్తూ, మా అమ్మ కోసం నేను చేపడుతున్న ఆశయం కంటే అవంతి నాకు ఎక్కువేమీ కాదు. నాకు ఆశయం కావాలా అవంతి కావాలా అంటే ఆశయమే కావాలని కోరుకుంటాను. అవంతి నాకొద్దు. మా అమ్మని ఇష్టపడని అవంతి నాకు కూడా వద్దు అని మొండిగా అనుకుంటూ బాటిల్ ఎత్తి తాగుతుంటాడు. మరుసటి రోజు ఆఫీసులో ఉన్న అవంతికి సుచరిత దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. అవంతి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఆంటీ అని అనగానే అమెరికాలో ఇంట్లో ఉన్న సుచరిత కాల్ మాట్లాడుతూ, అమ్మ అవంతి, ఊరు నుండి వచ్చేశావా అని అడుగుతుంది. వచ్చానా ఆంటీ అని చెప్తుంది. రేపు మిథునకి పెళ్లి చూపులు కదమ్మా, నువ్వు మా మర్దలు శాంతి ఆ ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంటారేమోనని ఫోన్ చేశాను అంటుంది. తప్పకుండా ఆంటీ, మీరేమీ టెన్షన్ పడకండి. పెళ్లి చూపుల కార్యక్రమం మొదలయ్యి అయిపోయే వరకు నేను మిథునాకి తోడుగా ఉంటాను అంటుంది అవంతి. ఇప్పుడు నిజంగానే కొంచెం టెన్షన్ తీరిందమ్మా, మా శాంతి కూడా ఫోన్ చేసి చెప్తాను అని అంటుంది. సరే ఆంటీ, ఇంతకీ రాజశేఖర్ అంకుల్ ఎలా ఉన్నారు అని అడుగుతుంది. ఇప్పుడిప్పుడే మనుషుల్ని చూస్తూ మనం చెప్పే మాటల్ని ఆలకిస్తున్నాడు, కాకపోతే తిరిగి మాట్లాడలేకపోతున్నాడు అని చెప్తుంది. ఇప్పుడు మీరు హాస్పిటల్లోనే ఉన్నారా ఆంటీ అని అడుగుతుంది. లేదమ్మా, ఇప్పుడే హాస్పిటల్ నుండి వచ్చాను, కాస్త ఫ్రెష్ అయి మళ్ళీ వెళ్తాను అని అంటుంది. సరే ఆంటీ, అంకుల్ని జాగ్రత్తగా చూసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, మిథున పెళ్లి చూపుల గురించి ఎలాంటి టెన్షన్ పడకండి, అన్నీ నేను చూసుకుంటాను అంటుంది. మంచిదమ్మా, ఉంటాను అని చెప్పి సుచరిత ఫోన్ పెట్టేస్తుంది. హాస్పిటల్లో రాజశేఖర్ గారు నిదానంగా కళ్ళు తెరవగానే అనారోగ్యానికి గురయ్యి కొన్ని క్షణాల ముందు మహర్షితో గొడవపడే దృశ్యాలు గుర్తు తెచ్చుకుంటాడు. మహర్షి ఆవేశంతో రాజశేఖర్ షర్ట్ కాలర్ పట్టుకొని నిలదీస్తుంటాడు. రాజశేఖర్ కూడా అంతకంటే ఎక్కువ ఆవేశంతో మహర్షిని ఎదిరిస్తుంటాడు. ఇద్దరి మధ్య ఆవేశపూరితమైన వాదన జరుగుతుంటుంది. తర్వాత రాజశేఖర్కి జీవన రూపం కనిపిస్తూ తనతో ఉన్న మధుర జ్ఞాపకాలు గుర్తొస్తూ కళ్ళ వెంట కన్నీళ్ళొస్తుంటాయి. ఆ దృశ్యాలు గుర్తు చేసుకుంటూ ఉండగానే సుచరిత అప్పుడే అక్కడికి వచ్చి భర్త కంట్లో కన్నీళ్లు చూసి చలించిపోతూ, ఎందుకండి కన్నీళ్ళు పెడుతున్నారు అంటూ రాజశేఖర్ కన్నీళ్ళని తుడుస్తుంది. రాజశేఖర్ తనని మౌనంగా చూస్తుంటాడు, కానీ ఏమీ మాట్లాడలేకపోతుంటాడు. మీరు పూర్తిగా కోలుకోవాలని నేను గౌతమ్ మిథున వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నామండి అని అంటుంది.
దాంతో రాజశేఖర్కి భార్య పిల్లలైన సుచరితతోనూ గౌతమ్ మిథునాతో ఉన్న అనుబంధాలు కూడా గుర్తు వస్తుంటాయి. భార్య పిల్లల్ని దగ్గరకు తీసుకుని వాళ్ళతో ప్రేమగా గడిపిన క్షణాలను తలుచుకుంటాడు. మన మిథునాకి పెళ్లి చూపులండి, గౌతమే సంబంధం చూశాడు, అబ్బాయి వాళ్ళు బాగా ఆస్తిపరులంట అని చెప్తుంటే రాజశేఖర్ గారికి ఆ సంబంధం ఇష్టం లేక బెనర్జీ గారితో వియ్యం అందుకోవాలనే కోరికతో బెనర్జీ అని పలకటానికి ప్రయత్నిస్తుంటాడు, కానీ పలకలేకపోతుంటాడు. అలా ఒత్తిడికి గురవడంతో మిషన్లో ఉన్న రీడింగ్స్ కూడా మారుతుంటాయి. సుచరిత కంగారు పడుతూ డాక్టర్ అని కేక వేస్తుంది. కొద్దిసేపటికి డాక్టర్ రాజశేఖర్ గారిని చెక్ చేసి ఒక ఇంజెక్షన్ చేస్తాడు. అప్పటి వరకు ఒత్తిడికి గురైన రాజశేఖర్ గారు నిద్రలోకి వెళ్తారు. సడన్గా నా భర్తకి ఏమైంది డాక్టర్ అని అడుగుతుంది సుచరిత కంగారు పడుతూ. మీ భర్తతో ఏదైనా మాట్లాడారా అని అడుగుతా డాక్టర్. నా కూతురికి పెళ్లి చూపులని చెప్పాను అని అంటుంది. మీ భర్త మీతోనూ మీ పిల్లలతోనూ ఎలా ఉండేవారు అని అడుగుతాడు డాక్టర్. నేనన్నా మా పిల్లలన్నా ఆయనకి చాలా ఇష్టం డాక్టర్, మమ్మల్ని ఆయన ఎంతో ప్రాణంగా చూసుకునేవారు అని చెప్తుంది. అలాగా, కూతురికి పెళ్లి చూపులు అనగానే కాస్త టెన్షన్ పడ్డారు. బహుశా కూతురికి పెళ్ళయి దూరమవుతుందని బాధతోనేమో. మీ కుటుంబ విషయాలు ఆయనతో పంచుకోండి, కానీ మరీ బాధ కలిగించే విషయాలు మాత్రం చెప్పకండి అంటాడు డాక్టర్. అలాగే డాక్టర్, కానీ ఇప్పుడు ఇలా జరగటం వల్ల ప్రమాదమేమీ లేదు కదా అని అడుగుతుంది. ఎలాంటి ప్రమాదం లేదు. కుటుంబ విషయాల గురించి ఇలా రెస్పాండ్ కావడం వారి హెల్త్ పరంగా మంచిదే. కాకపోతే ఏదైనా బాధ కలిగించే విషయాలు మాత్రం కొన్ని రోజుల వరకు చెప్పకండి అని చెప్పి వెళ్ళిపోతాడు. సుచరిత కన్నీళ్ళు పెట్టుకుంటూ భర్త తల నిమురుతూ, కూతురికి పెళ్లి చూపులు అనగానే ఇలా కంగారు పడ్డారేమిటండి? మీ మనసులో ఏదో ఉండి చెప్పాలని చూస్తున్నారేమోనని నాకు అనిపిస్తుంది అని అనుకుంటుంది. మరుసటి రోజు మిథున పెళ్లి చూపుల కోసం షాపింగ్ చేసుకుని బయటకొస్తుంది. కారు ఎక్కబోతుండగా తన ఫ్రెండ్ నుంచి ఫోన్ కాల్ రావడంతో ఆగిపోయి షాపింగ్ కవర్స్ని కారులో పెట్టి ఫోన్ లిఫ్ట్ చేసి ఫ్రెండ్తో మాట్లాడుతూ, రేపు నాకు పెళ్లి చూపులే, అందుకే షాపింగ్ చేయటం షాపింగ్ చేయడానికని బయటికి వచ్చాను అంటూ రోడ్డు మీద అటూ ఇటూ తిరుగుతూ మాట్లాడుతుంటుంది. అలా ఫ్రెండ్తో మాటల్లో మునిగిపోయి చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోతుంటుంది. సడన్గా తన చెయ్యి పట్టుకుని ఎవరో పక్కకు గుంజుతారు. దాంతో మిథున వెళ్ళి కాస్త దూరంలో పడుతుంది. తను అప్పటి వరకు నిలబడిన స్థానంలో నుంచి లారీ వేగంగా వెళ్తుంది. అది చూసి మిథున భయపడుతూ తనని కాపాడింది ఎవరా అని పక్కకు చూసేసరికి అక్కడ మహర్షి కనిపిస్తుంటాడు. మహర్షిని కోపంగా చూస్తూ మిథున పైకి లేస్తుంది. వాహనాలు వచ్చేవి కూడా చూసుకోనంతగా పరధ్యానం ఏమిటమ్మా నీకు అని అడుగుతాడు మహర్షి. మహర్షిని చూస్తున్న కోపంలో కాపాడిన విషయం కూడా మర్చిపోయి నా చెయ్యి పట్టుకుంది నువ్వా అని అంటుంది. తప్పుగా అనుకోకు మిథున, ప్రమాదం పొంచి వస్తుంటే సడన్గా మాటలు రాక నీ చెయ్యి పట్టుకుని లాగాను. నీకు అన్నయ్య స్థానంలో ఉండి ఇలా చేశాననుకో అంటాడు మహర్షి. ఏంటి అన్నయ్యనా? ఎవ్వరిని పడితే వారిని అన్నయ్య స్థానంలో చూస్తానని ఎలా అనుకుంటున్నావు? నాకు అన్నయ్య అంటే అది మా గౌతమ అన్నయ్య మాత్రమే. మా కుటుంబాన్ని బాధ పెడుతున్న నీలాంటి వాడిని అన్నయ్య కాదు కదా, సాటి మనిషిగా కూడా చూడను అంటుంది కోపంతో. మహర్షి మౌనంగా తన కోపాన్ని భరిస్తుంటాడు. నువ్వు కాపాడిన దానికంటే నేను ఆ లారీ కింద పడి చచ్చి ఉంటేనే బాగుండేదనిపిస్తుంది. ఛ, అనవసరంగా నీ కంట్లో పడి నీకు రుణంగా మిగిలిపోయాను. అయినా నువ్వు చేసిన సహాయానికి ఎంతో కొంత ఇచ్చిపోతానులే అంటూ చేతిలో ఉన్న పర్స్ ఓపెన్ చేసి చూస్తుంటుంది. కానీ షాపింగ్లో పడి పర్స్ ఖాళీ అయిన విషయాన్ని కూడా మర్చిపోతుంది. పర్సులో డబ్బులు కూడా అయిపోయాయే, కార్డ్స్ మాత్రమే మిగిలాయి అని అనుకుంటూ పర్సుని దులుపుతూ, ఇక్కడే ఉండు, డబ్బులు ఏటీఎంలో డ్రా చేసి తీసుకొస్తాను అని చెప్తుంది. అలా పర్సు దులుపుతూ చెప్తుండగా పర్సులో నుంచి పది రూపాయల నోటు కింద పడుతుంది. మహర్షి ఆ పది రూపాయలు తీసుకుని, ఈ పది రూపాయలు చాలమ్మా అంటాడు. మేడలు కట్టుకుంటావా ఆ పది రూపాయలతో అని అంటుంది పొగరుగా. కాదు, రాఖీ కట్టుకుంటాను అంటాడు ఎదురుగా ఓ పెద్దాయన తోసుకుని వస్తున్న రాఖీ బండిని చూస్తూ. మిథున ఆశ్చర్యపోయి చూస్తుండగా, ఆగు పెద్దాయనా అని మహర్షి ఆ బండిని ఆపి, పది రూపాయలు విలువ చేసే రాఖీ ఏదైనా ఉంటే ఇవ్వు అని అడుగుతాడు. ఉన్నాయి బాబు అంటూ అతను ఒక రాఖీ తీసి ఇస్తాడు. మహర్షి అతనికి పది రూపాయలు ఇచ్చి పంపుతాడు. తర్వాత మహర్షి ఆ రాఖీని చేతికి కట్టుకుంటాడు. మిథునాకి అదంతా నచ్చక అయిష్టంగా చూస్తుంటుంది.
మహర్షి రాఖీ కట్టుకుని తనని చూస్తూ, కొన్ని బంధాలు వద్దనుకున్నా ఎదురవుతూనే ఉంటాయి. వాటిని స్వీకరిస్తామా లేదా అనేది వారి వారి అభిప్రాయాల మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు నా చెల్లెలు అనే అభిప్రాయంతో మాట్లాడాను. ఆ అన్నయ్య స్థానానికి నేను అర్హత కాదు అన్నట్టుగా నువ్వు మాట్లాడావు. నీ అభిప్రాయంతో నువ్వు ఉండు, నా అభిప్రాయంతో నేనుంటాను అంటాడు చేతికి కట్టుకున్న రాఖీని చూస్తూ. మిథున విసురుగా ఆ రాఖీ వైపు చూసి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంది. నా మీద కోపం చూపించడంలో వాళ్ళ గౌతమనని మించిపోయినట్టుంది అని అనుకుని రోడ్డుకి పక్కగా ఆపిన కార్ దగ్గరికి వెళ్తుంటాడు. మిథున కారులో వెళ్తూ, ఇదంతా గౌతమానికి చెప్తే డిస్టర్బ్ అయిపోతాడు. నాకు పెళ్లి చూపుల ఏర్పాట్లతో అన్నయ్య కాస్త హుషారుగా ఉన్నాడు. ఇవన్నీ చెప్పకపోతేనే మంచిది అని అనుకుంటూ డ్రైవ్ చేస్తుంటుంది. మరుసటి రోజు అవంతి శాంతి కలిసి మిథునాన్ని పెళ్లి చూపులకి రెడీ చేస్తుంటారు. కింద గౌతమ్, ప్రమోద్ పెళ్లివారి కోసం ఎదురు చూస్తుంటారు. విషం కక్కుతున్న దామోదర్ కూడా వాళ్ళ దగ్గరే కూర్చొని, నా కొడుకుని కాదని నీ చెల్లెలకి వేరే సంబంధం చూస్తున్నావు కదా గౌతమ్, నీ చెల్లెలు బతుకుని కుక్కలు చించిన విస్తరి చేయకపోతే నా పేరు దామోదరమే కాదు అని అనుకుంటాడు. ఇంతలో పెళ్లివారు వచ్చినట్టుగా కార్ హారన్ వినపడుతుంది. దామోదర్ పైకి నవ్వు నటిస్తూ, మిథునాన్ని చూసుకోవడానికి పెళ్లివారు వచ్చినట్టుంది గౌతమ్, ఎదురు వెళ్ళి రిసీవ్ చేసుకో అని పెద్దరికం చూపిస్తుంటాడు. అలాగే మావయ్య అంటూ గౌతమ్ వాళ్ళకి ఎదురు వెళ్తాడు. కాసేపటికి పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు తల్లిదండ్రులు మిథునా కోసం వెయిట్ చేస్తూ కూర్చొని ఉంటారు. మంచి ముహూర్తం దాటిపోకముందే అమ్మాయిని రమ్మంటే బాగుంటుంది గౌతమ్, అన్నీ నచ్చితే తాంబూలాలు కూడా వెంటనే మార్చుకుందాము అంటాడు పెళ్లికొడుకు తండ్రి. వస్తుందండి అని గౌతమ్ అంటుండగా శాంతి అవంతి కలిసి అందంగా ముస్తాబైన మిథునాన్ని తీసుకుని వస్తుంటారు. ఎంత చదువుకున్న అమ్మాయి అయినా ఇలాంటి సమయంలో సిగ్గు తప్పదు అన్నట్టుగా మిథున సిగ్గుతో తలదించుకొని వస్తుంటుంది. పెళ్లికొడుకు జగన్ మిథున వైపు అలాగే చూస్తుంటాడు. అవంతి శాంతి కలిసి మిథునాన్ని వారికి ఎదురుగా తీసుకుని వస్తారు. గౌతమ్ సిగ్గుతో తలదించుకొని నిలబడి ఉన్న చెల్లెలు పక్కకొచ్చి ఆప్యాయంగా చెల్లెలు భుజం చుట్టూ చేయి వేసి, తనే నా గారాల చెల్లి, పేరు మిథున అని వాళ్లకు పరిచయం చేస్తాడు.
మమ్మల్ని కూడా మీ చెల్లికి పరిచయం చేయండి గౌతమ్ గారు, లేదంటే మీ చెల్లి నన్ను చూసేలాగా లేదు అంటాడు జగన్ నవ్వుతూ. గౌతమ్ కూడా నవ్వి, మిథున ఇతనే పెళ్ళికొడుకు, పేరు జగన్, వారు జగన్ తల్లిదండ్రులు అని పరిచయం చేస్తుంటే మిథున నెమ్మదిగా తల ఎత్తి జగన్ వైపు చూస్తుంది. ముందు జగన్ జగన్లాగా కనిపించినా తర్వాత తనకి జగన్ వెంకట్లాగా కనిపిస్తుంటాడు. ఓ గాడ్, ఈ అష్టదరిద్రుడేంటి నాకు ఇలా పట్టేశాడు అని మనసులో అనుకుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మిథునాకి జగన్ స్థానంలో వెంకట్ ఎందుకు కనిపిస్తున్నాడు? ఈ పెళ్లి చూపులు ఏమవుతాయి? ఈ సంబంధం కుదురుతుందా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.